అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విజయలక్ష్మి కనక. ఇవాళ మనము మనకి ఎటువంటి వినాయకుడిని పూజించడం ద్వారా ఎలాంటి ఫలితం వస్తుంది లేదా ఎలాంటి బాధలు తొలగుతాయి అనేటువంటిది తెలుసుకుందాము. మనకి vinayaka chavithi రాబోతుంది కదండి. వినాయకుడు అంటే ఎటువంటి వినాయకుడు అంటే ఇప్పుడు చూడండి, వినాయక చవితికి రకరకాల రంగులు, రకరకాలుగా అంటే ఇప్పుడైతే చాలా రకాల వినాయకులు మనకి చూడటానికి క్రికెట్ ఆడేటువంటి వినాయకుడు, లేకపోతే మనకి మోడర్న్ కాస్ట్యూమ్స్ తోటి రకరకాలుగా చేస్తున్నారు కదా క్రియేటివ్గా. కొన్ని చూడడానికి చాలా ముద్దుగా కూడా అనిపిస్తూ ఉంటాయి. సో మనం ఎలాంటి వినాయకుడిని ఈ వినాయక చవితికి పెట్టుకొని పూజించడం ద్వారా మనకి ఎలాంటి బాధ అనేది తొలగుతుంది లేదా ఎలాంటి ఫలితం వస్తుంది అనేటువంటిది మనం తెలుసుకుందాం. జనరల్గా మనం పూజ చేసేటప్పుడైతే ఇంట్లో మనము ఉన్నటువంటి ప్రతిమల్ని మాటి మాటికి మార్చము లేదా ఫోటోల్ని. కానీ మనకి ఈ యొక్క వినాయక చవితికి మాత్రము ఏ కలర్ కావాలంటే ఆ కలర్, లేదా ఎట్లాంటి వినాయకుడు కావాలంటే అలాంటి వినాయకుడిని తీసుకొని పూజించేటువంటి అవకాశం ఉంది. సో మీరు వినాయకుడిని కొనేటప్పుడు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటి అంటే కలర్ని బట్టి కూడా మనం వినాయకుడిని తీసుకోవచ్చు. ఉదాహరణకి మీరు ఒకవేళ నారింజ రంగు ఆరెంజ్ కలర్ కానీ ఎరుపు రెడ్ కలర్ వినాయకుడిని తీసుకున్నారనుకోండి, ఎవరికైనా కుజ దోషం ఉన్నట్లయితే మీరు ఈ ఆరెంజ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ వినాయకుడిని పూజించినట్లయితే మీకున్నటువంటి ఆ కుజ దోషం అనేటువంటిది తొలగిపోతుంది. అంటే మొత్తం కంప్లీట్గా కాకపోయినా తగ్గుముఖం పడుతుంది, ఆ అవకాశం ఉంది vinayaka chavithi అప్పుడు. జనరల్గా అయితే మనం ఇంట్లో రెడ్ కానీ అలాంటి వినాయకుల్ని పూజించాం కదా. సో మీరు ఈ వినాయక చవితికి రెడ్ కానీ ఆరెంజ్ కలర్ వినాయకుడిని కానీ సెలెక్ట్ చేసుకొని మీరు అంటే మీరు ఆ vinayaka chavithi రోజు పెట్టుకొని పూజ చేసినట్లయితే 9 రోజులు కుజగ్రహం యొక్క ఆ దోషం అనేటువంటిది కొద్దిగా తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంది. తర్వాత మనకి ఆకుపచ్చ వినాయకుడు, ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి వినాయకుడు, ఇది మనము ఈ వినాయక చవితికే కాదండి, జనరల్గా ఫొటోస్లో కూడా మనకి దొరుకుతుంది. మీరు ఎప్పుడన్నా గమనించినట్లయితే ఆకులతోటి ఆకుల షేప్లో ఉన్నట్టుగా, మనకి రావి ఆకుల షేప్లో ఉన్నట్టుగా కూడా మనకి చాలా ఫొటోస్ ఉంటూ ఉంటాయి కదా. సో అలా ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి వినాయకుడి ఫోటోకి కానీ లేదా విగ్రహానికి పూజ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే విద్య అనేటువంటిది, విద్యలో మనకి విజయాలు లభిస్తాయి. అలాగే వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార అభివృద్ధి కావాలి అంటే కనుక మనము ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి వినాయకుడిని పూజించడం ద్వారా మనకి విద్య, తర్వాత మనం చేసేటువంటి వ్యాపార అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది. తర్వాత శ్వేతార్క గణపతి. శ్వేతార్క గణపతి అంటే మన జిల్లేడు వేరు ఉంటుంది కదా, దానితో తయారు చేసినటువంటి వినాయకుడు. శ్వేతార్క గణపతి అనేది మనకు దొరుకుతుంది. మనం ఇది మామూలుగా కూడా గుళ్ళో అంటే మన పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ వినాయక చవితికనే కాదు, మామూలుగా మనం ఇంట్లో కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అన్నమాట. లేదా తెలుపు రంగులో ఉన్నటువంటి వినాయకుడిని కూడా మీరు తెచ్చుకొని పూజ చేయొచ్చు. అంటే శ్వేతవర్ణంలో ఉన్నటువంటి వినాయకుడు. సో శ్వేతార్క గణపతి లేదా తెలుపు రంగులో ఉండేటువంటి గణపతిని పూజించడం ద్వారా మనకి నవగ్రహాల యొక్క ఏదైనా దోషం ఉందనుకోండి, అంటే నవగ్రహాల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. సో ఏదైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా కూడా అవి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం అనేది మనకుంది. తర్వాత పసుపు రంగులో ఉండేటువంటి గణపతి లేదా పసుపుతో తయారు చేసినటువంటి గణపతిని పూజించడం ద్వారా మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. గురుబలం అనేటువంటిది పెరుగుతుందన్నమాట. సో మనము పసుపుతో కూడా వినాయకుడిని తయారు చేసుకొని పూజించవచ్చు. తర్వాత రాతి వినాయకుడు అంటే రాయితో తయారు చేసినటువంటి వినాయకుడిని పూజించడం ద్వారా మనకి శని దోషాలు అనేటువంటివి తగ్గుముఖం పడతాయన్నమాట. అంటే శని వల్ల బాధించబడుతున్న ఎవరైనా సరే రాతి వినాయకుడికి పూజించడం అనేటువంటిది ఉత్తమము. తర్వాత మనకి ఇంట్లో పూజా మందిరాల్లో మనము వెండితోటి చేసిన వినాయకుడిని పూజిస్తూ ఉంటాం కదా. సో వెండితో చేసినటువంటి వినాయకుడు చిన్న విగ్రహాలు దొరుకుతాయి మనకి వెండివి. సో దీన్ని పూజించడం ద్వారా, వెండి వినాయకుడిని పూజించడం ద్వారా ఏంటి అంటే మన చంద్రుడి ద్వారా బాధింపబడుతున్న వాళ్ళు, అంటే మానసిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి లేదా మానసికంగా చాలా లైక్ ఒకలాంటి డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కానీ, మానసికంగా వాళ్ళకి ఒకలాంటి బాధలో ఉంటారు, ఎటువంటి బాధ లేకపోయినా ఎప్పుడు దిగులుగా ఉండడము, ఇలాంటి చంద్రుడి యొక్క అనుగ్రహం సరిగ్గా లేకపోతే, అంటే ఆయన యొక్క అనుగ్రహం సరిగ్గా లేని వాళ్ళకి ఇలా ఉంటుంది, దోషం ఉంటుందన్నమాట. ఆ చంద్ర దోషాలు ఏమన్నా ఉన్నాయనుకోండి, ఈ వెండి వినాయకుడిని పూజించడం ద్వారా మనం పూజా మందిరంలో పెట్టుకొని ఆ దోషాలు అనేటువంటివి తొలగిపోతాయి అన్నమాట. సో ఇలా మనం రకరకాల రంగుల్లో ఉన్నటువంటి వినాయకుడిని పూజించవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే రాగి పాత్రలో మనము నైవేద్యాన్ని సమర్పించడం అనేటువంటిది చాలా అత్యుత్తమం అన్నమాట. మనకున్నటువంటి దోషాలని తగ్గుముఖం పట్టించడానికి, అంటే అవి ఉన్న దోషం అనేటువంటిది మొత్తం పోకపోయినా దాని యొక్క ప్రభావాన్ని తగ్గించడానికి ఎప్పుడు నైవేద్యం పెట్టినా మనము రాగి పాత్రలో పెట్టడానికి ట్రై చేయాలి. తర్వాత మనకి రాహుకేతుల యొక్క దోషాన్ని తొలగించుకోవడానికి పొట్టకి పాము చుట్టుకొని ఉన్నటువంటి వినాయకుడు మనకి ఫోటోలో కానీ లేదా చిన్న విగ్రహం దొరికితే విగ్రహం, ఆ పొట్టకి పాము చుట్టుకొని ఉన్నట్లుగా ఉండేటువంటి వినాయకుడిని పూజించడం ద్వారా ఈ రాహుకేతుల యొక్క దోషం ఏదైతే ఉందో దాన్ని మనము తగ్గుముఖం అనేటువంటిది, అంటే ఆ దోషం అనేది దాని యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇవి కొన్ని రకాల మనము ఇప్పుడు వినాయక చవితికి కానివ్వండి, లేదా రెగ్యులర్గా మనం ఇంట్లో పూజ చేసుకోవడానికి కానివ్వండి, వినాయకులను ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేటువంటిది నేను కొంత డీటెయిల్ మీకు ఇవ్వగలిగాను. సో ఇదండి మనము ఏ రంగు వినాయకుడిని పూజించడం ద్వారా ఎటువంటి ఫలితం వస్తుంది లేదా ఎటువంటి మెటీరియల్ తోటి చేసినటువంటి వినాయకుడిని పూజించడం ద్వారా ఎటువంటి దుష్ప్రభావాల మనము ఆ ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు అనేటువంటిది నేను మీకు కొన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మీ అందరూ కూడా వీటిని పాటిస్తారని అండ్ ఆ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందుతారు, మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు.
Sun, celebrating 20 years of excellence in education. Come join us.